ఆడుకున్న యువకులట.
ఆడవాళ్ళు ఇబ్బంది పెట్టడు, ఏం చేయడు, అందుకే చేయమంటారు.
ఈ కంటెంట్ ఇది గాయస్.
అన్నా ఇది వాళ్ళే అన్నా.
చాలంటే సమోసాలంటే
మాట్లాడుతూనే ఉంటారు.
రాజుభాయ్ మాట్లాడండి మాట్లాడండి. ఒక మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకుందామని చెప్పి సినిమా ఫీల్డ్కి రావడం జరిగింది. అవకాశాలు లేక అవసరానికి వాడుకొని కొంచెం డిసప్పాయింట్ ఉన్నాడు. గెట్ బ్యాక్ సూన్ అనుకున్నా. సో ఆయన పాతకాలపు నరేంద్ర మళ్ళీ వస్తాడు అని, పాతకాలపు నరేంద్ర మళ్ళీ వస్తాడు అని. అండ్ భవిష్యత్తులో మన ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ అందరూ నిన్ను మనస్ఫూర్తిగా అభినందించే వ్యక్తులు ప్రతి ఒక్కరు నీకు బ్లెస్సింగ్స్ ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రత్యేకంగా పేరు పేరున ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి యూట్యూబ్ ఏ పేరు
చెప్పాలేనా నేను ప్రేక్షకులు
సార్ ఒక్క మాట మాట్లాడండి సార్,
ఛానల్ పేరు
నీ గురించి ఆడియన్స్ వెయిటింగ్ ఆడ.
ఒక్కసారి మాట్లాడండి సార్.
హలో ఫ్రెండ్స్, వచ్చినందుకు అందరికీ thank you. YouTubers అందరికీ. ఇంతకుముందు నందు టాక్స్ అనే ఛానల్ ఉండేది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఛానల్ పెడుతున్నాను. ఫుల్ కిక్ నందు దాని పేరు. రేపు నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి, ట్రోలింగ్ వస్తుంది, గెటప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇంత ముందు కంటే దాని బాబులాగా ఉంటుంది, కంగారు పడద్దు. ఒక్కొక్కటి లిస్ట్లో రాసుకున్నాను. ఛానల్ పేరు ఫుల్ కిక్ నందు. అందరూ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫుల్ కిక్ అంటే హాఫ్ కిక్ ఏమి ఉండదు, ఫుల్ ఫుల్ కిక్ ఓన్లీ.
ఫుల్ ఫుల్ ఇంకా
అంటే కిక్ మీనింగ్ అన్నగారు చెప్పాలి, ప్రేక్షకులు చెప్పాలి కిక్ మీనింగ్ అంటే ఏంటో.
అంటే దాని అర్థం నైట్ అయి ఫుల్ కిక్ అయిపోయి అప్పుడు వేస్తారు అనమాట వీడియోలో చెప్తే అర్థమైతే దాని అర్థం.
అదే చూసిలా గాయస్, ఈరోజు మరి ఈరోజు కంటెంట్ మరి ఘోరంగా ఉన్నది. అంటే మైండ్ ఖరాబ్ అవుతుంది మా అందరికి.
అంటే ఈయన ఫుల్ కిక్ అనేది ఎప్పుడైనా గుర్తుంచుకోండి. నందు అన్న ఒక ఆయన కంటెంట్ ఏది ఉంటుందంటే, ఎవరైతే సోషల్ మీడియాలో ఫాల్తు శాస్త్రాలు చేస్తుంటారో, ఎవరైతే సోషల్ మీడియాలో సెలబ్రిటీ అవ్వాలని చెప్పి ఆ చిలిపి చేష్టలు, ఆ చిలిపి చిలిపి పనులు చేస్తుంటారో వాళ్ళ మీద చేస్తాడు అనమాట. సో సెలబ్రిటీ అవుతున్న సెలబ్రిటీ మత్తులో ఆ యొక్క ఆ మత్తులో చేసే కార్యక్రమాలు ఉంటాయి చూడు, వాళ్ళకి మాత్రమే అపోజిట్ ఉంటాడు ఈయన. సో ఈయన ఫన్ క్రియేట్ చేసే మంచి కంటెంట్ క్రియేటర్ అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you అన్న, ఆల్ the very best. సరేనా? ఎవరైనా తిన్నటోళ్ళు ఉంటే ఈ కేక్ మిగిలింది ఖచ్చితంగా తినండి.
అయితే గాయస్
ఇంకేమి
ఓ రాజన్న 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 ఇది ఏళ్ళ చేయనా వీళ్ళతో మాట్లాడుతున్నా.
హలో మరి లక్కీ గారు వచ్చింది ఇక్కడికి.
ఒకటి రెండు మూడు
లక్కీ గారు మీ ఇట కాదు చేతబాడి అన్నగారు ఏంది పరిస్థితి ఇక్కడ కనుక్కుంటాం గాయస్. కానీ లైట్ పెట్టి మమ్మల్ని లైట్ మన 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 యువకులు ఎక్కడ
లైట్ వచ్చిందిరా. కానీ కానీ కానీ
ఒరే మహేష్ ఏడు
ఒకటి రెండు మూడు ఇక్కడికి వచ్చింది.
లైట్ వద్దు, చీకట్లో కానిద్దాం కానీ చీకట్లో కానిద్దాం కానీ అన్న చీకటి అయితే బాగుంటుంది కానీ
దివ్యానా? దివ్య గారు మీరు ఒకసారి మాట్లాడితే బాగుంటది మరి. అదేంటి దివ్య గారు?
మీకు ఎలా ఉంటుంది
అయ్యో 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 అప్పుడు దివ్య గారు మీరు ఒకసారి తగులుకోండి.
దివ్య గారు మాట్లాడండి. ఆయన మీకు ఏమవుతాడు?
దివ్య గారు మీ ఫ్యాన్స్ అండి మీరు.
మీ అన్నయ్య మీ అన్నయ్య డార్లింగ్
అదే మా డార్లింగ్.
దివ్య గారు మీరు తగులుకోపోతే ఎలా చెప్పండి?
డాడీ మేడం.
మీరు ఒక సాంగ్ తగులుకుంటే అయిపోద్ది.
ఆయనతో ఎప్పుడు చేస్తారు మేడం? ఆయనతో కలిసి మీరు ఎప్పుడు చేస్తారు? అదే మేడం కామెడీ ప్రాంక్లా రోజు చేస్తున్నారా?
చేపల పులుసు లేవా?
చావలు తర్వాత వచ్చిందిరా. ఏముంది అర్థం?